ఇక ఇదండి, ఇది చాలా రచ్చరచ్చగా మారిపోతున్న పరిస్థితి. అయితే దీనికి నేను ఒక క్లారిటీ ఇస్తా, ఖచ్చితంగా ఇస్తా. ఎందుకు అంటే దీనిలో నిజానిజాలు ఉన్నాయి కాబట్టి నేను దీనికి క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది, దీని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ ఏం జరిగిందో మీరు ఒక్క నిమిషం చూడండి. చూసిన తర్వాత నేను ఒక్కసారి మళ్ళా ఏం జరుగుతుందో కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తా. ఒక్కసారి చూడండి, ఆ ఫోటో చూసిలా ఎవరైనా కల్వకుంట్ల తారక రామారావు. ఎందుకు నిన్న మహిళా కమిషన్ దగ్గరికి సంబంధించి వారు మహిళల విషయంలో ఏది మాట్లాడిన మాట తప్పు అంటూ పూర్తి స్థాయిలో వారికి నోటీసులు జారీ చేసింది. దానికి సంబంధించిన నోటీసులు ఇవ్వమని చెప్పింది కదా. ఎవరు ఒకసారి చూడండి. శనివారం హైదరాబాద్ మహిళా కమిషన్ కార్యాలయంలో కేటీఆర్కు రాఖీ కడుతున్న మహిళా కమిషన్ సభ్యురాలు. రాఖీ కడితే నోటీసులు. కేటీఆర్కు ఏంది దట్టి రాఖీలు కట్టిన ఆరుగురు మహిళా కమిషన్ సభ్యులకు తాకీదులు. వారికి నోటీసులు జారీ చేసిన చైర్పర్సన్ మహిళా కమిషన్ ఎదుట కేటీఆర్ హాజరు. యథా ఆలాపంగా చేసిన వ్యాఖ్యలపై విచారణ వ్యక్తం చేసిన కమిషన్ వివరించా మరోసారి రమ్మన్నారు, తప్పకుండా వెళ్తా. బీఆర్ఎస్ మహిళా నేతలపై కాంగ్రెస్ మహిళా నేతలు దాడులను ఖండిస్తున్న కేటీఆర్. అయిపోయింది. ఒక్కసారి మీకు ఒక ఫోటో చూపెడతా ఇప్పుడు. మరి ఈ level who is this person? Nerella Sharada కాదా అండి? మహిళా కమిషన్కు సంబంధించి రెండు నాలుకల ధోరణి ఎలా ఉంటాయి? మహిళా కమిషన్ చైర్పర్సన్ ముఖ్యమంత్రి గారికి ఏమో రాఖీ కట్టొచ్చు, కమిషన్ సభ్యులు మాత్రం ఎవరికి కట్టకూడదా? అంటే తెలంగాణలో కనీసం అన్నాదమ్ముల బంధం, అన్నా చెల్లెల బంధం, అక్కా తమ్ముళ్ళ బంధం లేదా అండి? రాఖీ పండుగను కూడా రాజకీయం చేస్తా ఉన్న వీళ్ళని ఏమనాలి మనం? మరి మహిళా చైర్పర్సన్ ఏ విధంగా రాఖీ కడుతుందో ఒక్కసారి మీరు ఆలోచించాలి. మరి అది కూడా పాయింటే కదా, ఎందుకంటే ఇది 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 నిజమైనప్పుడు అది అది కూడా వాస్తవమే కదా. ఈరోజు మహిళా కమిషన్ చైర్మన్గా ఉన్నవారు శారద శారదా నేరెళ్లకు సంబంధించి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి రాఖీ కడుతుంది. మరి ఇదే కేటీఆర్కు సంబంధించి రాఖీ కట్టినంత మాత్రాన వీళ్లకు నోటీసులు ఇస్తారా? అంటే ఏంది ఇది రాజకీయమా? మహిళా కమిషన్ అనేది కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది అనాలా, లేదా మహిళా కమిషన్కు సంబంధించి ఈ సభ్యులు వాళ్ళ వాళ్ళ సభ్యులే కదా. పాపం వాళ్ళ ప్రేమను వ్యక్తం చేసండి, అన్నచ్చిండని రాఖీ కట్టిలు, అది వాళ్ళ కడుపులో నుంచి వచ్చిన ప్రేమ. అది అక్కడ ఎవరు ఎవరు దాన్ని ఏదో చేయలే, కడుపులో నుండి వచ్చిన ప్రేమ. అన్న కేటీఆర్ అన్న వచ్చిండు అని రాఖీ పట్టుకొచ్చింది సంతోషంగా. ఆ తల్లిని దీవించిండు, మంచిగుండాలే తల్లి నా సోదరి అని దీవించిండు, దాంట్లో తప్పే ఉన్నది. పాపం ఈ రాఖీ కట్టిన చెల్లెమ్మలకు, నా నా అవ్వలకు, నా అక్కలకు, నా చెల్లెళ్లకు, నా తల్లులకు నోటీసులు ఇచ్చిర్రట. అరే ఇది ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం అండి? మహిళా కమిషన్కు సంబంధించి రెండు రెండు నాలుకేల ధోరణి, మరి ఇక్కడ రాఖీ కట్టింది కదా, దీని పరిస్థితి ఏంటి? ఒకసారి మన అందరం ఆలోచిద్దాం. ఇక్కడ రాఖీ కట్టింది కదా, ఇదే నేరెళ్ల శారదా గారు మహిళా కమిషన్ చైర్పర్సన్ సభ్యురాలు గారు ముఖ్యమంత్రికి కట్టినప్పుడు ఇక్కడ కడితే తప్పేంటి అని నేను అడుగుతా ఉన్నా. ఇప్పుడు వీళ్ళేం ఆ కేసును తప్పుదో బట్టి వాళ్ళు ఏదైతే కమిషన్ నోటీసులు ఇచ్చి దేనికోసం అయితే రమ్మన్నారో దాని విషయంలో వాళ్ళు ఏం ఆ తప్పుదోవలలో లేకపోతే ఏమీ చేయలే కదా. ఈ తల్లి ప్రేమతోని తన అన్న వచ్చిండు, తోబుట్టు కాకపోయినా తోబుట్టు లాంటోడని రాఖీ కట్టింది. రాఖీని కూడా రాజకీయం చేసే ఇలాంటి రాజకీయ పార్టీ మీకు అవసరమా? ఇప్పటికైనా అర్థమైందా? వ్యక్తులు సంస్థలు ఎవరి చేతిలో ఉన్నాయి? కేవలం పేరుకు మాత్రమే బోర్డులు, కానీ మొత్తం కూడా ముఖ్యమంత్రి చేతిలోనే ఉన్నాయి. ఆలోచించండి. ఇదా ఇది మీకు న్యాయం అనిపిస్తుందా? ఒకసారి ఆలోచించండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇక దాంతో పాటుగా మరొక అంశం.